హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి upma అండి. పాలు వేసి చేయడం చాలా బాగుంటుంది. ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందు మందంగా ఉన్న గిన్నెనైతే తీసుకోవాలండి. మనకి ఎంత క్వాంటిటీ నూక కావాలో అంత క్వాంటిటీ నూకనైతే తీసుకోవాలండి. నేను వచ్చేసి ఒక గ్లాస్ నూకకైతే క్వాంటిటీ చేస్తున్నాను, దానికి తగ్గట్టు మీరు చేసుకోండి. ఒక గ్లాస్ నూకకి వన్ స్పూన్ జీలకర్ర వేసి నూక బాగా వేగేంత వరకు వేపుకోవాలండి. మంట బాగా లో ఫ్లేమ్లో పెట్టండి, లేదంటే నూక మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేపుకోండి. నూక అనేది వేగిపోతుంది. అలా వేగింది అనుకున్న తర్వాత ఏదైనా పళ్ళెంలోకి సెపరేట్ చేసేయండి. ఇప్పుడు అదే గిన్నెలో ఆయిల్ని అయితే వేసుకోవాలండి. రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక అందులో రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళను కూడా వేసుకోవాలి. వేరుశనగ పిక్కల్ని కొంచెం సేపు వేపుకోండి. అవి కొంచెం వేగాయి అనుకున్న తర్వాత అందులోనే అల్లం ముక్కలు కూడా వేసేయండి. ఉప్మాలో అల్లం చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి. అల్లం కూడా వేగేంత వరకు వేపుకోవాలండి. ఈ రెండు బాగా వేగాయి అనుకున్న తర్వాత ఇందులోనే ఒకటిన్నర స్పూన్ పచ్చెనపప్పును కూడా వేసుకోండి. ఇందులోనే వన్ స్పూన్ మినపప్పును కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా వేగేంత వరకు వేపుకోవాలండి. పోపులన్నీ వేగిపోవాలి. అలా వేగిపోయాయి అనుకున్న తర్వాత ఇందులోనే ఆవాలను కూడా వేసేయండి. వన్ స్పూన్ ఆవాలను కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా వేగాలి. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసేయండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసేసాక మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. ఉల్లిపాయలు అనేవి మగ్గుతాయి. మంట అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టండి. ఈలోపు ఉల్లిపాయ బాగా మెత్తగా మగ్గించకండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇందులోనే రెండు రెబ్బలు కరివేపాకును కూడా వేసేయండి. కరివేపాకు చివరిలోనే వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు కూడా వేసేసాక కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా మగ్గింది అనుకున్న తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సాల్ట్ కూడా వేసేసి బాగా ఒకసారి పూర్తిగా కలిపేయండి. అలా కలిపేసుకున్న తర్వాత అందులో నేను ఒక గ్లాస్ నూకకి ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి.
ఒక గ్లాస్ బియ్యం నూకకి ఒకటిన్నర నీళ్ళు అయితే సరిపోతాయండి. నేను పాలు వేస్తాను కాబట్టి ఒక గ్లాస్ నీళ్ళు హాఫ్ గ్లాస్ పాలు కూడా వేస్తాను. లేదు అనుకుంటే ఒకటిన్నర గ్లాస్కి సగం నీళ్ళు సగం పాలు కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం అండి. కానీ పాలు అనేవి విరిగిపోతాయన్న డౌట్ రావచ్చు. పాలు ఏమి విరిగిపోవు, సాల్ట్ ఉన్నని. కొంచెం నీళ్ళు మరిగాయి అనుకున్న తర్వాత పాలనైతే వేసేయండి. మొత్తం బాగా కలిసేంత వరకు కలిపేసుకోండి. మూత పెట్టి కొంచెం సేపు మరగనివ్వాలండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలా మరుగుతున్నాయి అనుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే సాల్ట్ అయితే సరిపోయింది, చూపిస్తాను. పాలు అయితే అస్సలు విరగవండి. అదిగోండి, పాలు అయితే నాకు అస్సలు విరగలేదు. ఇప్పుడు ఇందులో బియ్యం నూకనైతే వేసేయండి. బియ్యం నూక వేసేసి పూర్తిగా బాగా కలిసేంత వరకు కలిపేయండి. మూత పెట్టి మూడు నిమిషాలు కదపకుండా వదిలేయాలండి. అప్పుడే upma అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. మనకి నీళ్ళు ఎక్కువ అయ్యాయి అనుకుంటే కనుక మంటని స్టార్టింగ్లోనే హై ఫ్లేమ్లో పెట్టండి, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, నాకు upma అయితే చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది, చాలా రుచిగా ఉంది. ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. సాల్ట్ అన్నీ సరిపోయాయండి. upma చల్లారాక ఇంకా పొడి పొడిగా వస్తుందండి. మీకు గనక వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.